నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం బుజిరాజుపేట అనే గ్రామంలో యాదయ్య అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం మొత్తం మూడున్నర ఎకరా పొలం అండి. ఈ మూడున్నర ఎకరా పొలంలో గతంలో ఆ రైతు ఏడు బోర్లు వేశారండి. ఏడు బోర్లలో ఒక బోరు మాత్రమే మామూలుగా నడుస్తుందండి. అది కూడా ఎండాకాలం తగ్గిపోయే పరిస్థితిలో మమ్మల్ని సర్వేకు పిలవడం జరిగిందండి. అలాంటి పొలంలో మేము చూడండి ఇక్కడ కేవలం రెండు వందల యాభై ఫీట్ల లోపలనే దాదాపు రెండున్నర ఇంచుల దాకా నీరు ఇవ్వగలిగామండి. ఈ పొలం మొత్తం చౌడు నేల అండి, అంటే తెల్లగా ఉంటుంది, మీకు తెలుసు రైతులకు. ఎప్పుడైనా రైతులారా మీరు గుర్తుపెట్టుకోండి, చౌడు నేలలు అంటే నీరు లోపలికి ఉండే అవకాశాలు తక్కువ ఉంటాయండి. కారణం ఏంటంటే లోపలికి వెళ్ళే కొద్దీ మనకు నల్లరాయి వస్తుందండి. అంటే ఆ రాయి లోపల మనకు ఫ్రాక్చర్స్ ఎక్కువ ఉండే అవకాశాలు ఉండవు. అదేవిధంగానే ఈ రైతుకు గతంలో వేసిన బోర్లన్నీ కూడా అరవై ఫీట్లు డెబ్బై ఫీట్ల వరకు మాత్రమే నీళ్లు రావడం కారణంగా ఎండాకాలంలో తగ్గిపోవడం జరిగింది. మేము ఇప్పుడు ఏం చేసామంటే ఆ సర్వే చేసుకుంటూ ఎక్కడైతే మనకు డీపర్ ఫ్రాక్చర్స్ ఉన్నాయో, అంటే కనీసం మనకు రెండు వందల యాభై ఫీట్ల వరకు కానీ మనకు మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉంటే కానీ నీళ్లు ఎక్కువగా వచ్చే అవకాశాలను గమనించి ఈ రైతుకు ప్రస్తుతం మేము ఇచ్చిన బోరు మల్టిపుల్ ఫ్రాక్చర్స్తో రెండు వందల యాభై ఫీట్ల లోపలనే రెండున్నర ఇంచుల దాకా నీరు వచ్చాయండి. చూడండి, ఏడు బోర్లలో నీరు సరిగా రాని పొలంలో కూడా మేము గమనించి అక్కడ అంటే అక్కడ చౌడు నేల కాబట్టి డీపర్ ఫ్రాక్చర్స్ ఉండే అవకాశాలను వెతుక్కుంటూ ఈ పాయింట్ ఇవ్వడం వల్ల సక్సెస్ అయిందండి. చూడండి రైతులారా, ఎప్పుడన్నా కానీ మనకు బోర్లు బాగా సక్సెస్ అవ్వాలంటే మూడు అంశాలపైన ఆధారపడి ఉంటుందండి. పైన ఆకాశంలో వర్షాలు బాగా రావాలండి, మధ్యలో నేల అంటే ఆ నేల అనేది ఎర్ర నేలనా, ఇసుక నేలనా, చౌడు నేలనా, నల్ల నేలనా, అంటే ఈ వివిధ రకాలైన నేలలను బట్టి నీరు అనేది లోపలికి ఇంకే పొరాసిటీ ఉంటుందండి. తర్వాత భూమిలోకి వెళ్ళినాక అక్కడ ఉండే రాక్ ఫార్మేషన్ను బట్టి అక్కడ ఉండే ఫ్రాక్చర్స్, లేయర్స్ పైన ఆధారపడి నీళ్లు ప్రయాణం చేస్తుంటాయి. అంటే మూడు అంశాలు: ఆకాశంలో వర్షం బాగా పడాలండి, భూమి నేల అనేది నీళ్లు పీల్చుకునే గుణం ఉండాలా, లోతుకు పోయినాక అక్కడ ఉండే రాయి అనేది నీటి ప్రవాహానికి ఏ లోతులో ఉన్నాయి అనే ఈ మూడు అంశాలపైన ఆధారపడి మనకు బోర్లు సక్సెస్ అవుతాయి. కాబట్టి మీకు అందుబాటులోనే జియాలజిస్టులు అయితే ఇవెల్లా గమనించి మీకు పాయింట్లు ఇస్తారు కాబట్టి బోర్లు సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. Thank you.